ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో మనం నూట ముప్పై ఆరు, నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది లీలలు చెప్పుకుందాం. ముందుగా నూట ముప్పై ఆరవ లీల భవిష్యవాణి. స్వామివారి వద్దకు వచ్చిన వారికి మంచి చెడులుగా చెప్పిన మాటలు అక్షరాల నిజమయ్యేవి. అందుకే ఎక్కువ మంది భక్తులొచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యలు స్వామికి చెప్పుకునేవారు. అలా చెప్పుకోవడానికి వచ్చినప్పుడు స్వామివారిని ఆత్మీయులుగా భావించి వ్యక్తిగత విషయాలు, ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కూడా అన్నీ తండ్రికి చెప్పుకున్నట్లుగా చెప్పుకునేవారు. సాగిరాజు రమణమ్మ బొంతరాజుపాలెం వాస్తవ్యురాలు. వీళ్ళ కుటుంబం అంతా స్వామివారి ఎడల అత్యంత భక్తి శ్రద్ధలతో ఉండేవారు. స్వామివారు వారి గ్రామం వచ్చినప్పుడు వీళ్లతో ఎంతో ఆత్మీయంగా ఉండేవారు. ఈమెకు స్వామివారి మాటంటే ఎంతో నమ్మకం. వారిని తండ్రిలా భావించేది. ఒకసారి తలుపూరులో వీరనారాయణ గని దగ్గర స్వామి గుండం వేసుకుని ఉన్నారు. ఈమె చాలా బాధపడుతూ వచ్చి కూర్చుంది. తన భర్త ఇంట్లో నుండి అలిగి వెళ్ళిపోయాడని చెప్పి ఏడ్చింది. అమ్మా, ఏడ్చే పని లేదు, మూడవ రోజు వస్తుండలేదా అన్నారు స్వామి. స్వామివారిచ్చిన ధైర్యంతో ఆమె ఇంటికి వెళ్ళింది. ఆమె భర్త తిరుమలకొచ్చాడు. అక్కడే ఉండిపోవాలి అనుకున్నాడు. ఆ సమయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఎందుకో తెలియదు, వెంటనే ఇంటికి వెళ్ళాలనిపించింది అతనికి. వెనక్కి తిరిగి ఇంటికి బయలుదేరాడు. అతని దగ్గరున్న డబ్బులు గూడూరు వరకు రైల్లో ప్రయాణం చేయడానికి మాత్రమే సరిపోతాయి. అక్కడ రైలు దిగి నడిచి ఇంటికి చేరుకున్నాడు. స్వామివారి దగ్గరకు వచ్చి ఆమె బాధ చెప్పుకోగానే వెంటనే అతని ఆలోచనలు మార్చి ఇంటికి చేరుకునేలాగా చేశారు స్వామి. అప్పటినుంచి ఇంకెప్పుడూ అతను అలా ప్రవర్తించలేదు. ఆమె ప్రార్థనను విని స్వామి ఇతనికి జ్ఞానోదయం కలిగించారన్నమాట. ఆమెకు దురదృష్టవశాత్తు ఇద్దరు పిల్లలు పుట్టి చనిపోయారు. అప్పుడు చాలా బాధపడుతుంటే స్వామివారు వాళ్ళ ఇంటికి వచ్చి ఇరువైపులా రెండు కొబ్బరి మొక్కలు నాటమని చెప్పారు. అలా చేసిన తర్వాత ఆమెకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. ఒక పిల్లాడికి గంగాధర్ అని పేరు పెట్టుకుంది. రెండవ కుమారునికి ఓం నారాయణ అని పేరు పెట్టి స్వామి ఎడల తనకున్న భక్తిని చాటుకుంది ఆమె. ఆ తరువాత ఆ పిల్లల జీవితం సుఖ సంతోషాలతో సాగింది. మంచి కోడళ్ళు వచ్చారు. వాళ్ళ పిల్లలు కూడా ఆనందంగా జీవిస్తున్నారు. ఆ ఇంటికున్న వాస్తు దోషం తొలగించి సుఖ సంతోషాలు ప్రసాదించారు స్వామి. ఒకసారి తమకున్న మంచి పాడి గేదె తప్పిపోయింది. అప్పుడు స్వామివారి దగ్గరకు వచ్చి చెప్పుకుని ఏడ్చిందామె. స్వామివారు నాదం వాయించి, అమ్మా, వెతికే పని లేదు, అదే వస్తుంది అన్నారు. అలాగే జరిగింది. స్వామివారు వాళ్ళ గ్రామంలో పర్యటించేటప్పుడు, అమ్మా, ఇక్కడ అన్నీ మిద్దెలవుతాయి అన్నారు స్వామి.
అదేవిధంగా ఆ గ్రామం అంతా ఇప్పుడు బిల్డింగ్లు ఏర్పడ్డాయి. ఇదంతా స్వామివారి దయ వల్ల జరిగిందని తమ అనుభవాలు వివరించింది రమణమ్మ. స్వామివారు చెప్పిన భవిష్యవాణి అక్షర సత్యమైంది. అందుకే ఆ భక్తులందరూ స్వామివారిని కొంగు బంగారంగా ఆరాధిస్తున్నారు. మనం కూడా వారి లీలలు పారాయణ చేస్తూ భక్తి శ్రద్ధలతో పూజించి స్వామివారి అనుగ్రహం పొందుదాం. నూట ముప్పై ఏడవ లీల, నామం చేస్తే మంచినీరిచ్చారు. స్వామివారి అనుగ్రహం పొందిన కుటుంబాల వారు నిత్యం వారిని ఆరాధిస్తున్నారు. ఆ కుటుంబ సభ్యులతో కలిసి వారిని స్వామివారి గురించి అడిగితే ఎంతో ఆనందంతో వారికి జరిగిన అనుభవాలను మనతో పంచుకున్నారు. రాజుపాలెం వాస్తవ్యురాలు నందిమండలం నారాయణమ్మ చెప్పిన స్వామివారి లీలలు ఈరోజు మనం తెలుసుకుందాం. నందిమండలం రాజుపాలెంలో ఉండే నారాయణమ్మ భర్త పెంచలరాజు. వారు స్వామివారి భక్తులు. ఆ రోజుల్లో కనీస సౌకర్యాలు కూడా ఉండేవి కావు. స్వామివారు కష్టపడి పనిచేసుకుని బ్రతుకుతున్న ఆ ప్రజల కోసం ఆ ప్రాంతంలో పర్యటించి వాళ్ళ జీవితాలలో వెలుగు నింపారు. ఒకసారి స్వామివారు ఆ గ్రామంలో ఒకరి ఇంట్లో భజన చేయించారు. భజన అయిన తరువాత త్రాగటానికి మంచినీరు లేదని అందరూ బాధపడటం స్వామి గమనించారు. మరునాడు దగ్గరలో ఉన్న కరక్కొండ అడవికి వెళ్లే కూలీలు పనిచేసి అలసిపోయి చెట్ల కింద పడుకుని ఉన్నారు. గ్రామంలో ఉన్న బావిలో కొద్దిగా నీరు సీసాలలో తెచ్చుకుని జాగ్రత్తగా అవే సాయంత్రం వరకు వాడుకుంటున్నారు. మధ్యాహ్నం పూట పెంచలరాజు ఆ దారిలో ఉన్న బావి వైపు నీళ్ల చప్పుడు విని వెళ్ళి తొంగి చూశాడు. ఆశ్చర్యం, బావిలో నీళ్లున్నాయి. అదే బావిలో నిన్న చూస్తే నీళ్లు లేవు. ఈరోజు నీళ్ళు ఎలా వచ్చాయి? ఎవ్వరికీ అర్థం కాలేదు. చుట్టుప్రక్కల ఉన్న కూలీలందరూ వచ్చి ఆ మంచినీరు కడుపు నిండా త్రాగారు. రాత్రి భజన సమయంలో స్వామివారు మంచినీటి కరువు గురించి వారు చెప్పుకుంటున్న మాటలు విని, అయ్యా రేపు వస్తాయిలేయ్యా అన్న మాటలు వారికి గుర్తుకొచ్చాయి. నారాయణ భజన చేయించి ఆ శ్రమజీవులకు త్రాగునీటి కొరత తీర్చారు స్వామి. నామస్మరణలో పాల్గొన్న ఫలితంగా స్వామివారి అనుగ్రహంతో తమకు మంచినీటి సమస్య పరిష్కారం లభించిందని పెంచలరాజు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఒకరోజు నారాయణమ్మ భర్తతో కలిసి స్వామివారి దగ్గరకు వెళ్ళి తమకున్న కష్టాలను చెప్పుకొచ్చింది. స్వామివారు నాదం వాయించి, అమ్మా భయపడ పని లేదు, మీరు పట్నం వెళ్తారు, అక్కడ గవర్నమెంట్ నౌకరీ వస్తుందిలేమ్మా, మీకు కష్టాలుండవు అని చెప్పారు. స్వామివారు చెప్పిన విధంగా కొంతకాలానికి వీళ్ళు నెల్లూరు వెళ్ళారు. కొన్ని రోజుల తర్వాత పెంచలరాజుకి ప్రభుత్వ ఆసుపత్రిలో తోటమాలి పని దొరికింది. వారికి ఏ సమస్య వచ్చినా స్వామివారిని సంప్రదించి వారి సలహాను అనుసరించేవారు. స్వామివారి అనుగ్రహంతో ఆ కుటుంబం నెల్లూరులో స్థిరపడింది. వారిని ఆరాధిస్తూ వారంతా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. నూట ముప్పై ఎనిమిదవ లీల, నమ్మిన చోట స్వామి ఉంటారు.
స్వామివారిని నమ్ముకుని జీవిస్తున్న నారాయణమ్మ తండ్రి ముప్పాళ్ల వెంకట సుబ్బారాజు ఇంట్లో జరిగిన లీల గురించి తెలుసుకుందాం. ఆ రోజుల్లో రైతువారి కుటుంబాలకు మూగజీవాలు ఆసరాగా, జీవనాధారంగా ఉండేవి. వాటిని ఉపయోగించి వ్యవసాయం చేస్తుండేవారు. ఆ జీవాలను తమ కుటుంబ సభ్యులతో సమానంగా ప్రేమించేవారు ఆ కుటుంబంలోని వారంతా కూడా. సుబ్బరాజుకు ఐదుగురు ఆడపిల్లల తర్వాత అబ్బాయి పుట్టాడు. ఒకరోజున సూర్యోదయం వేళలో తన భార్యకు ప్రసవ నొప్పులొచ్చాయి. స్వామివారి మీద భారం వేసి నామస్మరణ చేసుకుంటూ కూర్చున్నాడతను. ఆమె మగబిడ్డకు జన్మనిచ్చింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. స్వామివారికి మనస్సులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఇంతలో ఆశ్చర్యంగా ఒక సంఘటన జరిగింది. తన భార్య ప్రసవించిన కొద్ది సమయానికే వాళ్ళ ఇంట్లో ఆవుకు కోడెదూడ పుట్టింది. అది ఒక శుభశకునంగా భావించారు. సుబ్బరాజు తన బిడ్డకు రాముడు అని పేరు పెట్టుకుని కోడెదూడకు లక్ష్మణ్ అని నామకరణం చేశాడు. ఇద్దరినీ తన బిడ్డల వలె చూసుకుంటున్నాడు. పెద్దదైన తర్వాత లక్ష్మణ్ వ్యవసాయ పనులలో చాలా బాగా ఉపయోగపడింది. ఒకరోజు హఠాత్తుగా దానికి జబ్బు చేసింది. జబ్బేమిటో అర్థం కాలేదు. నోరు లేని ఆ మూగజీవి బాధ చూసి అతను చాలా తల్లడిల్లిపోయాడు. స్వామివారి కోసం వెతకడం ప్రారంభించాడు. మూడు రోజులు గడిచాయి. అది మేత మేయడం లేదు, నీరు తాగడం లేదు, పడుకోలేదు. కళ్ళు తెరిచి మూడు రోజుల నుండి అలా నిలబడే ఉంది. కదలలేక విపరీతంగా బాధపడుతున్నది. ఆ రోజుల్లో సరైన పశువైద్యం అందుబాటులో ఉండేది కాదు. ఏదైనా నాటు వైద్యం చేయడానికి ప్రయత్నించినా లక్ష్మణ్ ఏమీ తీసుకోవడం లేదు. దాని బాధ చూసి సుబ్బరాజు చాలా దిగులుతో తాను తిండి తినడం మానేశాడు. స్వామివారిని స్మరిస్తూ వారి జాడ కోసం ప్రయత్నం చేశాడు. చివరికి స్వామివారి జాడ తెలుసుకుని చేరుకున్నాడు. స్వామివారి దగ్గర చిన్న పిల్లాడి మాదిరిగా ఏడుస్తూ లక్ష్మణ్ణి ఎలాగైనా బ్రతికించమని వేడుకున్నాడు. కరుణామయుడైన స్వామి వెంటనే దాన్ని ఎలాగైనా సరే ఉన్న చోటు నుండి బయటకు తీసుకుని వచ్చి పందిరి గుంజకు కట్టివేయండి, నేను వస్తాను అని చెప్పారు. వెంటనే సుబ్బరాజు తిరిగి వచ్చి కొంతమంది సహాయం తీసుకుని లక్ష్మణ్ణి స్వామివారు చెప్పినట్లుగా బయట పందిరి గుంజకు కట్టివేశాడు. దాని బాధ వర్ణనాతీతంగా ఉంది. స్వామివారు ఇంకా రాలేదని చాలా బాధపడుతూ అందరూ స్వామివారి కోసం ఎదురుచూస్తున్నారు. అంతలోనే స్వామివారు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న వారందరినీ ముందుగా బయటకు పంపించి వేశారు. స్వామివారు లక్ష్మణ్ పొట్ట భాగాన్ని చేతితో తాకారు. గాలి గట్టిగా పీల్చి వదిలారు. ఆశ్చర్యంగా దాని ఒళ్ళంతా జలదరించింది. ఏదో తెలియని మార్పు వచ్చింది.
అప్పటిదాకా ఎంతో బాధపడుతున్న లక్ష్మణ్ వెంటనే లేచి పేడ వేసింది. మూత్రం విసర్జించి అప్పుడు కూర్చుంది. స్వామివారు తన దగ్గరున్న పంచె చించి దారం మాదిరిగా చేసి దాని మెడలో రక్షాదారంగా తన స్వహస్తాలతో కట్టారు. లక్ష్మణ్ నీరసంగా పడుకుంది. దాని తలను శరీరాన్ని స్వామివారు తన హస్తాలతో నిమిరారు. ఒకసారి దాని చుట్టూ తిరిగి పైకి చూసి, అయ్యా లెక్క సరిపోయింది, రేపు నీ లక్ష్మణ్ణి పొలం తోలుకొని పోవచ్చు అన్నారు స్వామి. స్వామివారు చెప్పిన విధంగా మరునాడు అది లేచి మేత మేసింది. పొలం పనులకు కూడా సిద్ధమైంది. స్వామివారి అనుగ్రహంతో దానికి పునర్జన్మ లభించింది. సుబ్బరాజు స్వామివారి ఎడల దృఢమైన విశ్వాసంతో ఉండటం వలన స్వామివారు సమయానికి వచ్చి లక్ష్మణ్ణి కాపాడారు. ఎవరైనా సద్గురువును నమ్ముకుంటే ఏ ఆపద వచ్చినా, ఏ సహాయం కావలసినా వారు ఖచ్చితంగా కాపాడతారు అని చెప్పే చక్కటి తార్కాణమే ఈ లీల. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.